Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను ప్రసాద్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు దాటింది. ఇక్కడ కొంతమంది త్యాగాలు చేసిన వాళ్ళు ఉంటారు. ప్రధానంగా ఏంటి అంటే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశం లేక త్యాగం చేయవలసిన పరిస్థితి. అలాగే గత ఐదేళ్లలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో మరి అనేక రకాలైన కేసులు, ఒత్తిళ్లు, దాడులు చేపించుకున్న వాళ్ళు వీరందరూ కూడా చాలామంది ఆశావాహులు ప్రధానంగా ఎదురు చూసేది దేనికి? నామినేటెడ్ పదవులు. సో మరి ఈ నామినేటెడ్ పదవులు ఏదైతే మొదటి జాబితా విడుదల చేశారో ఈ క్రమంలో కొంత అసంతృప్తి అయితే చాలామంది నేతల్లో కనిపించింది. ఈ క్రమంలో కొంతమంది బహిరంగంగా ఓపెన్ అయ్యారు, మరి కొంతమంది అయితే బయటపడలేకపోయినా మనసులో పెట్టుకొని ఉంటారు. సో తప్పేం కాదు, ఎందుకంటే గత ఐదేళ్లలో వాళ్ళు చేసిన పోరాటాలు అటువంటివి, పార్టీ కోసం, పార్టీ బలోపేతం చేసుకోవడం కోసం, పార్టీ మనుగడ కోసం అని అనివ్వండి, ఎలాగైనా కానివ్వండి, అటువంటి గడ్డు రోజుల్లో గట్టిగా నిలబడి ఉండటం అంటే సాధారణమైన విషయం కాదు. చాలామంది నాయకులు కొంచెం అటు ఇటుగా ఉండేవాళ్ళు ప్రలోభాలకు గురయ్యో లేకపోతే భయపడో పార్టీ జెండా మార్చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వీళ్ళందరూ అలా కాదు, నికాసుగా నిక్కచ్చిగా పార్టీ ఎజెండాని పార్టీ జెండాని రెండింటిని కూడా ఎక్కడ తగ్గకుండా మోసుకెళ్ళిన వాళ్ళు ఈ యొక్క వ్యక్తులు. మరి అటువంటి వ్యక్తులు ఖచ్చితంగా వాళ్ళకి గుర్తింపు లేదు అని అని చెప్పేసి వాళ్ళు భావిస్తారు కదా. ఒకసారి నామినేటెడ్ పదవుల జాబితాలో కనుక పేరు రాకపోతే అసంతృప్తి ఉండడం అనేది సహజమే. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు ఏదైతే మొదటి జాబితా విడుదల చేసినప్పుడు కొంత అసంతృప్తి తెలియచేయగానే కంగారు పడవలసిన అవసరం ఏం లేదు, తర్వాత జాబితా ఉంటుంది అని చెప్పేసి కొంతమంది సర్ది చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు, మరి కొంతమంది చూద్దాంలే అని ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. సరే, అలా అనేక రకాలుగా ఉందన్నమాట. ప్రధానంగా ఏంటి అంటే ఇక్కడ కూటమి ఖచ్చితంగా అటు జనసేనకి ఇటు BJP కి కూడా ఆ యొక్క నామినేటెడ్ పదవుల్లో మరి వాళ్ళకి ఎంతో కొంత షేర్ ఇవ్వాలి కదా. సో సింగిల్గా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంటే టీడీపీ పొత్తు లేకుండా అది వేరు, అప్పుడు మొత్తం ఆ పార్టీ నేతలకే వస్తుంది. కానీ ఇక్కడ అట్లా కాదు కదా, ముగ్గురు కలిసి వెళ్ళారు కాబట్టి ముగ్గురికి ఆ నామినేటెడ్ పదవులు ఎంతో కొంత ఆ రేషియో అనేది డిఫర్ అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా కేటాయించాల్సిందే. సో ప్రధానంగా ఇక్కడ ఏంటి, శాప్ చైర్మన్ కావచ్చు, ఆర్టీసీ చైర్మన్ కావచ్చు, ఇట్లాంటి ప్రధానమైన పదవులు ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ అయిపోయినాయి. సో ఇప్పుడు ఏంటి అంటే ఇక ఇంకేం ఉన్నాయిలే అని అని చెప్పేసి అనుకున్నా కానీ ఇంకా కొన్ని ఉన్నాయి. సో ఇటువంటి తరుణంలో ఇక్కడ రెండవ జాబితా కోసం chandrababu naidu గారు కసరత్తు చేస్తూనే అట్ the same time ఇక్కడ pawan kalyan గారు కావచ్చు, అలాగే BJP నాయకులు కావచ్చు, వీరందరి సమక్షంలో కసరత్తు జరుగుతూ ఉంది. దానికి తోడుగా ఇక్కడ chandrababu naidu గారు ప్రధానంగా చెప్పుకొచ్చింది ఏంటి అంటే, మీరెవరు కూడా ఎక్కడ అసంతృప్తి చెందకండి, ఖచ్చితంగా మీ అందరినీ గుర్తించే బాధ్యత నాది అని అని చెప్పేసి ఇందులో ప్రధానంగా టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి అయినటువంటి పట్టాభి, ఆయన గురించి అంటే ఆయన పేరు కూడా ప్రస్తావించడం అంటే సాధారణ విషయం కాదు. సో ఎందుకంటే అక్కడ ఏదైతే జాతీయ అధికార ప్రతినిధిగా ఉంటున్నటువంటి పట్టాభి ఆయన్ని ఏ విధంగా చేశారో మీకు కొత్తగా చెప్పనక్కర్లేదు. సో ఆయన ఏదైతే ప్రెస్ మీటు అప్పుడు మాట్లాడారో, ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్ అప్పటి నుంచి కూడా వివాదాలు ఎక్కడ దాకా వెళ్ళిపోయినాయి అంటే, సో ఆయన మాట్లాడింది ఒకటి, వీళ్ళు అర్థం చేసుకున్నది మరొకటి, వాళ్ళు తీసుకున్న మీనింగ్ ఇంకొకటి. సో ఏదైనా కావచ్చు. ఇక దాని తర్వాత ఆయన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఆయన ఇంటిపైకి వెళ్ళటం, ఆ ఇంట్లో వస్తువులను ధ్వంసం చేసిందే కాకుండా ఆ పట్టాభి గారి కూతుర్ని కూడా భయభ్రాంతులకు గురి చేయటం, ఇక దాని తర్వాత గన్నవరం గన్నవరం పార్టీ ఆఫీసును ధ్వంసం చేయటమే కాకుండా అక్కడికి వెళ్ళిన పట్టాభి పైన కూడా దాడికి పాల్పడి చివరిగా ఆయన్నే జైలుకి పంపించి ఇవన్నీ కూడా. సో ఇట్లాంటివి ఇది ఫర్ ఎగ్జాంపుల్ అంటే పట్టాభి గారి విషయాన్నే ఎందుకు ప్రస్తావించారు అంటే బహుశా ఇవన్నీ కూడా ఎక్కువగా ఎదుర్కొంది ఆయనే అనే ఉద్దేశంతోనేమో కానీ మొత్తానికి chandrababu naidu గారు ఆ పేరును ప్రస్తావించారు అంటే మీరు ఎక్కడ కూడా అసంతృప్తి చెందకండి. ఎందుకంటే మొదటి జాబితాలోనే మేబీ పట్టాభి గారు ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు. సో ఆయనకి ఆ మొదటి జాబితాలో స్థానం లభించలేదు కాబట్టి సో మీరు అంత కంగారు పడవలసిన అవసరం లేదు అని చెప్పేసి, అంటే పట్టాభి గారు ఎక్కడా కూడా ఆయన అసంతృప్తిని తెలియచేయలే. కానీ కొంతమంది ఎవరైనా సరే అట్లా అనుకుంటే ఇది పరిస్థితి అని అని చెప్పేసి అయితే chandrababu naidu గారు చెప్పడం జరిగింది. ఈ క్రమంలో అందరూ ఓర్పుగా ఎదురు చూస్తూ ఉన్నారు రెండవ జాబితా కోసం. సో ఇక ఇప్పుడు ఆ రెండవ జాబితా ఎప్పుడు అని అంటే ఏదైతే విజయదశమి రాబోతుందో ఆ విజయదశమి సందర్భంగా ఖచ్చితంగా అప్పటికి ఈ యొక్క కసరత్తు అంతా కూడా పూర్తి చేసి జాబితానైతే విడుదల చేయాలి అని చెప్పేసి అయితే chandrababu naidu గారు భావిస్తూ ఉన్నారట. సో ఇప్పుడు కొన్ని కీలకమైన అంశాలు ఉంటాయి. ఏంటి అంటే ఇక్కడ ఏదైతే అధికార ప్రతినిధులుగా ఉన్నవాళ్ళు కావచ్చు, మరికొంతమంది నాయకులు కావచ్చు, పోరాటాలు చేశారు, ఇబ్బందులు పడ్డారు, కేసులు పెట్టించుకున్నారు. నారా లోకేష్ గారు అప్పట్లో చెప్పారు ఆయన యువగళ యాత్ర చేస్తున్నప్పుడు కూడా ఏంటి అంటే ఎంతమంది మీద ఎన్ని కేసులు ఉంటే అంటే వాళ్ళు అంత ఇదిగా పోరాడినట్టు కదా, సో ఆ విధంగా వాళ్ళకి ఖచ్చితంగా గుర్తిస్తామని చెప్పేసి అన్నారు. సో వాళ్ళు అంత గట్టిగా పోరాడారు అనేది ఇక్కడ లోకేష్ గారి ఉద్దేశం. అంటే కేసులు వేసుకుని అనగానే ఏదో రౌడీ చేసేసుకున్న కేసులు కాదండి, మరలా వేరేలాగా అర్థం చేసుకున్నారు. సో ఈ విధంగా ఇది ఒక అంశం. దాంతోపాటుగా ఇక్కడ ప్రధానంగా కొంతమంది నాయకులు ఈ కూటమి ఏర్పడటం వలన త్యాగాలు చేయవలసిన పరిస్థితి వాళ్ళ సీట్లని, సో వాళ్ళకు కూడా తగిన గుర్తింపును లభిస్తుంది అని అని చెప్పేసి అనడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటి అంటే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికలు త్వరలో రాబోతూ ఉన్నాయి. సో ఆ ఓటర్ల నమోదు ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతూ ఉంది ఈ రోజు నుంచే. సో ఇటువంటి తరుణంలో ఏదైతే తెనాలి మాజీ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి మాజీ మంత్రి కూడా ఆయన ఆలపాటి రాజా గారు, సో ఆలపాటి రాజా గారిని ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అభ్యర్థిగా కూడా ప్రకటించారు. సో ఆ విధంగా గుర్తింపు ఎవరెవరిని ఎక్కడ కేటాయించాలని అంటే బాబుగారు బ్రెయిన్ అంత ఆషామాషిదేం కాదండి, అది ట్వంటీ ఫోర్ అవర్స్ అది ఫంక్షనింగ్లోనే ఉంటుంది.
సో ఇక రిలాక్స్ ఉండదు. సో ఎవరెవరు ఎక్కడ ఏంటి ఎలా వాళ్ళని ఫుల్ఫిల్ చేయాలి, ఎక్కడ అకామిడేట్ చేయాలి అనేది ఆయన ఒక ప్లానింగ్ ఉంటుంది. ఆ ప్లానింగ్ ప్రకారం వెళ్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరెవరైతే ఆశావాహులు ఉన్నారో వారు ఎక్కడ కూడా మీరు అసంతృప్తి చెందవలసిన అవసరం లేదు అని అయితే chandrababu naidu గారు ఒక గట్టి భరోసానైతే ఇస్తున్నారు. మరి అయితే ఈ సెకండ్ లిస్ట్లో ఎవరెవరి పేర్లు రాబోతున్నాయి ఏంటి అనేది మాత్రం త్వరలో విడుదల చేయబోతూ ఉన్నాం. ఖచ్చితంగా అది వీలైనంత త్వరగా ఎప్పుడైతే వాళ్ళ జాబితా రెడీ చేస్తారో ఫైనల్ అవగానే ఖచ్చితంగా మన ఆధారంలో మీకు తెలియజేస్తాం. సో అట్లాగే జనసేనకు సంబంధించి కానీ BJP కి సంబంధించి కానీ ఇంక ఎన్ని పదవులు ఏముంటాయి ఏంటి అనేది కూడా ఆ పదవుల్లో మరి ఎవరెవరికి ఏమొస్తాయి అనేది, ఎందుకంటే జనసేన కూడా చాలామంది ఇబ్బందులు పడి మరి పోరాటాలు చేసి కేసులు పెట్టించుకున్నవారు ఉన్నారు. అందులో పంచకర్ల సందీప్, ఆయన భీమిలి నియోజకవర్గం నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు. సో ఆయన కూడా చాలా గట్టి పోరాటం చేశారు. అంతెందుకు, ఇదే pawan kalyan గారు ఇదే రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పదిహేనవ తేదీన ఆయన జనవాణి కార్యక్రమం అని చెప్పేసి విశాఖపట్నం వెళ్ళిన సమయంలో ఆయన ఏదైతే నోవాటల్ హోటల్లో నిర్బంధించారో ఆ సమయంలో ఇదే పంచకర్ల సందీప్ను కూడా ఆయన్ని తీసుకెళ్ళడం, కేసులు పెట్టడం ఇవన్నీ చేశారు. సో అట్లా చాలామంది, నేను ఫర్ ఎగ్జాంపుల్ కింద చెప్పాను. అలాగే మరలా పంచకర్ల సందీప్ అంటే నాకేదో అభిమానం అనే వేరేలాగా అనుకోకండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరైతే ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎంత పోరాటాలు చేశారు, pawan kalyan గారు కూడా అన్నీ గమనిస్తూనే ఉంటారు. ఆయన పలుమార్లు కూడా మాట్లాడారు. ఏంటి అంటే ఏదో ప్రతి ఒక్కరు వచ్చేసి నా భుజాన్ని ఎక్కేస్తే పని అవ్వదు, అలా కాదు, మీ స్థాయిలో మీరు పోరాడండి, మీకు ఏదైనా ఇబ్బందులు ఎదురైతే అప్పుడు నేను ఖచ్చితంగా తోడుంటాను, అంతేగాని పార్టీని చూసో లేదా pawan kalyan గారిని చూసో మీరు ఆ విధంగా చేస్తాను అంటే అది కరెక్ట్ కాదు, మీ స్థాయిలో మీరు ఖచ్చితంగా పోరాడాల్సిందే అని అని చెప్పేసి అన్నారు. ఆ స్థాయిలో పార్టీని బలోపేతం చేస్తాం కావచ్చు, అలాగే పోరాడటం కావచ్చు, చేసిన వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా pawan kalyan గారు దృష్టిలో పెట్టుకుంటారు. వాళ్ళకు కూడా తగిన ప్రాధాన్యతని పార్టీలో కావచ్చు, ఇలా పదవుల్లో కావచ్చు ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. సో దానికి ఉదాహరణగా ఇటీవల కొంతమంది ఏదే ఏదైతే మన హరిప్రసాద్ గారు ఉన్నారో ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. అలాగే తమ్మిరెడ్డి శివశంకర్ ఆయన ఆయనకి ఎంఎస్సిఎంఈ చైర్మన్గా ఇచ్చారు. సో ఈ విధంగా ఖచ్చితంగా pawan kalyan గారు కూడా ఓ దృష్టి పెట్టుకొని ఉన్నారు. ఆయన ఖచ్చితంగా అన్నీ గమనిస్తూనే ఉన్నారు నిశితంగా అది కూడా. సో ఈ క్రమంలో ఖచ్చితంగా ఎవరెవరైతే పార్టీని బలోపేతం చేశారో, ఎవరెవరైతే పోరాటాలు చేశారో అది కూడా నిస్వార్థంగా, ఏదో పదవులను ఆశించేని కాదు. చాలామంది జనసేనకు సంబంధించిన నాయకులు ప్రధానంగా వాళ్ళకి ఏంటి అంటే ఎజెండా pawan kalyan గారి కోసం కష్టపడదాం, ఏదైతే ఆయన ఆదేశాలు ఉన్నాయో అవి మాత్రం అనుసరిద్దాం అని చెప్పి చాలామంది జనసేన నాయకులు నాతో పర్సనల్గా మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు వ్యక్తపరిచింది ఏంటి అంటే, మేము పదవులు ఆశించి మాత్రం ఉండలేదు, మాకు మా నాయకుడు దిశానిర్దేశం ఏది చేస్తే అది మాత్రం చేస్తాము. అఫ్కోర్స్ పదవులు వస్తే కాదని అనం, కానీ ఆ పదవుల కోసం అయితే మాత్రం మేము పార్టీ కోసం బలోపేతం అయితే మాత్రం చేయట్లా, మేము నిస్వార్థంగానే చేస్తున్నాం అని చెప్పేసి కొంతమంది అయితే అభిప్రాయపడ్డారు. సో ఓవరాల్గా ఇలా మనం మాట్లాడుకోవాల్సి వస్తే రెండవ జాబితా అయితే మాత్రం ఇక దాదాపుగా సిద్ధమైపోయినట్లుగా భావించవలసి ఉంది. అందుగురించే విజయదశమికి ఇక ఆ యొక్క జాబితాని విడుదల చేయాలి అని చెప్పేసి chandrababu naidu గారు భావిస్తూ ఉన్నారు. ఈ తరుణంలో ఎవరు కూడా అసంతృప్తి చెందకండి, ఖచ్చితంగా అందరికీ న్యాయం చేస్తామని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఈ తరుణంలో మరి చూద్దాం రెండవ జాబితాలో ఎవరెవరి పేర్లు ఉంటాయి, ఇంకా ఎంతమంది ఆశావాహులు ఉన్నారు, ఒకవేళ వారికి గనక ఈసారి రెండవ జాబితాలో రాకపోతే వాళ్ళు మరి ఎట్లా రియాక్ట్ అవుతారు అనేది కూడా తెలియాలి అంటే ఆ రెండవ జాబితా విడుదలయ్యేంత వరకు కూడా వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నామినేటెడ్ పదవుల రెండవ జాబితా అయితే దాదాపుగా రెడీ అయిపోయినట్లే. మరి ఎప్పుడు అంటే దసరాకి అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.